నమస్తే, నేను మీ శ్రీనివాస్. నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలన. అగో ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తులు పెట్టుకున్నారట, మరి పరిశీలన కూడా చేస్తారట. మరి చూద్దాం. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలనను ఈ నెల 31వ తేదీలోపు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లను, రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. బుధవారం సచివాలయంలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో కలిసి ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులను పరిశీలన, గ్రూప్ 2 పరీక్షల నిర్వహణ, మెస్ ఛార్జీల పెంపు, సామాజిక సర్వే అంశాలపై కలెక్టర్లతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో వచ్చిన 80 లక్షల దరఖాస్తుల సర్వేను పూర్తి చేసి యాప్లో నమోదు చేయాలి. సర్వేలో ఇందిరమ్మ కమిటీ సభ్యులను భాగస్వామ్యం చేయాలి. ఒక్క దరఖాస్తును కూడా వదలకూడదు. ఎలాంటి తప్పులు ఆస్కారం లేకుండా సర్వే నిర్వహించాలి. రోజు కలెక్టర్లు సర్వే జరుగుతున్న తీరును సమీక్షించాలి. ప్రతి జిల్లాలో ఫిర్యాదులు, సలహాల కోసం టోల్ ఫ్రీ నంబర్ను ఏర్పాటు చేయాలి అని కలెక్టర్లకు సూచించారు. ప్రభుత్వం మెస్ ఛార్జీలను 40% పెంచిందని, దీంతో 7.65% లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుందని మంత్రి పేర్కొన్నారు. కలెక్టర్లు తరచూ వసతి గృహాలకు వెళ్లి తనిఖీ చేయాలని, విద్యార్థులకు అందించే సరుకుల నాణ్యతపై దృష్టి పెట్టాలని సూచించారు. ఈ నెల 14న మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సంక్షేమ వసతి గృహాలను సందర్శించి అక్కడే విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేస్తారని తెలిపారు. రాష్ట్రంలో సామాజిక సర్వే 99.9% పూర్తయిందని మంత్రి వెల్లడించారు. సర్వేకు ఈ నెల 13 తుది గడువని, తర్వాత ప్రజాపాలన సేవా కేంద్రాల్లో వివరాల నమోదు చేసుకోవచ్చని, ఈ నెల 15, 16 తేదీల్లో నిర్వహించే గ్రూప్ 2 పరీక్షలు పక్కాగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఏమన్నారు? ముందేమన్నారు? కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నెలాఖరులో ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తు పరిశీలన. నెలాఖరులో దరఖాస్తు పరిశీలన అంటే మరి ఇండ్లు వస్తాయా? సరే, వాటిని పక్కన పెడితే ఇంకేమంటున్నారు?
ప్రతి జిల్లా కేంద్రాల్లో సలహా కోసం టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలి అని కలెక్టర్లకు సూచించారు. ప్రభుత్వం మెస్ ఛార్జీలు 40% పెంచిందని, దీంతో 7.65 లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుందని మంత్రి పేర్కొన్నారు. సార్, పాపం వాళ్ళకి 40% పెంచి మంచి పని చేసిండ్రు. అయితే ఇంకొకటి ఏంది ఇక్కడ, వసతి గృహాలకు వెళ్ళి చెక్ చేయాలి. వసతి గృహాలకు వెళ్ళి చెక్ చేస్తారు సార్. అక్కడ రోజు వెళ్ళరు కదా మీరు, రోజు వెళ్ళరు కదా. ఆ వసతి గృహాల్లో ఫుడ్స్ అంటే భోజనాలు మీరు వస్తేనే శుభ్రంగా వండి పెడతారు, మీరేమో చెప్పి వెళ్తారు అక్కడ మేము వస్తున్నామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్తారు. అప్పుడు ఏమవుతుంది అక్కడ వాళ్ళు మీకు తగ్గట్టు మీకోసం పెడుతున్నారు కాబట్టి శుభ్రంగా వండి పెడతారు. మరి ఇంకేంటి, రాష్ట్రంలో సామాజిక సర్వే 99.9% పూర్తయిందని వెల్లడించారు. సరే సార్, 99% 99.9% పూర్తయింది. ఏం సామాజిక సర్వే దేనికి వెనక వస్తుంది సార్? అది దేనికి వెనక వస్తుంది? ఇందిరమ్మ ఇల్లు. ఆహా, అంటే మీరు ఆ ఒక్క సర్వేతో మిగతా అన్ని కూడా చేసేసిండ్రు కదా, ఓకే. మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా మరి? అంటే మొన్నటి సర్వేలోనే ఇక అప్లికేషన్ చేసుకున్నట్ట? అంటే చిన్న డౌట్, మొన్నటి సర్వేలో అంటే మొన్నటి సర్వే అంటే ఏంటి, ఇంటింటి సర్వే చేసిండ్రు కదా, ఇది కులగణన. కులగణనలో మరి అన్ని రకాల సర్వేలు కూడా చేసిండ్రు. ఇంటికి ఏమున్నాయి, మీకు ఏమున్నాయి, ఏం లేవు, భూముల జాగాలు ఉన్నాయా, ఇల్లు ఉన్నదా లేదా అని చెప్పేసి అన్నీ చేసిండ్రు కదా. మరి సర్వే కదా అది. మరి దరఖాస్తులు ఎప్పుడు చేసుకున్నాం మేము? దరఖాస్తులు ఎప్పుడు చేసుకున్నాం సార్ మేము? 30 ఇది ఈ నెలాఖరులోగా వీటి పరిశీలన జరగాలన్నారు. మరి దరఖాస్తు వేసుకోవాలా ఇంటి కోసం? ఇక్కడ ఏం అర్థం కావట్లేదు. మరి ఓన్లీ మీ పార్టీ వాళ్ళకే ఇస్తారా, సాధారణ జనాలకు ఇస్తారా? సాధారణ జనాలకు ఇస్తారా? వేచి చూద్దాం. మరి తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేయండి SSG news TV.